పక్కా? ఎందుకు వెళ్ళదు? గ్యాస్ లేదు. రైట్. అదేవిధంగా పిల్లలు, మీ మనసులో కూడా మీ ఫ్యూచర్ మీద మీకు క్లారిటీ లేకపోతే ఈ బెలూన్ కిందికి వెళ్ళినంటే వెళ్ళిపోతాం. మీ ఫ్యూచర్ మీద మీకు క్లారిటీ ఉంటే మీరు ఏం కావాలనుకున్నది మీరు ఈ బెలూన్ టీచర్లు చెప్పినట్టుగా, పేరెంట్స్ చెప్పినట్టుగా డిసిప్లిన్తోని, క్రమశిక్షణతోని కష్టపడతారో నెక్స్ట్ 80 ఇయర్స్ మీరు హ్యాపీగా మీరు అనుకున్న స్టైల్లో, మీరు అనుకున్న రీతిలో మీరు ఫస్ట్ 20 ఇయర్స్, ఎవరైతే ఫస్ట్ 20 ఇయర్స్ సెల్ ఫోన్లతోనో, టీవీతోనో, టీవీ సీరియళ్ళతోనో, టీవీలో సినిమాలతోనో టైం పాస్ చేస్తారో 80 ఇయర్స్ మీరు ఫస్ట్ 20 ఇయర్స్ కష్టపడడం బెస్టా, తర్వాత 80 ఇయర్స్ కష్టపడడం బెస్టా అనేది మీరు డిసైడ్ చేసుకోవాలి. అదేవిధంగా మీరు ఎవరినైతే, మీరు ఏ ఫీల్డ్లో అయితే మీరు పోవాలనుకుంటున్నారో మీకు నచ్చిన వ్యక్తి ఫోటో ఒకటి ఇంట్లో పెట్టుకోండి. మీ బాక్సులు ఉంటే బాక్సులు ఉంటాయి, ట్రంక్ బాక్సులు, అందులో పెట్టుకోవాలి. సపోజ్ అమ్మాయిలు కిరణ్ బేడి లాగా ఐపీఎస్ కావాలనుకుంటే కిరణ్ బేడి ఫోటో పెట్టుకోండి. సానియా మీర్జా కానీ పివి సింధు లాగా స్పోర్ట్స్ సైడ్ పోవాలనుకుంటే వారి ఫోటో పెట్టుకోవాలి. రోజు ఒక మంచి డాక్టర్ నాగేష్ రెడ్డి గారు, సోమరాజు కార్డియాలజిస్ట్ లాగాను మీరు ఒక డాక్టర్, మంచి వరల్డ్ ఫేమస్ డాక్టర్ ఎవరనేది మీరే గుర్తించి వారిని మీరు ఇన్స్పిరేషన్ కోసం మీరు ఆ ఫోటో పెట్టుకోవాలి. అదేవిధంగా స్పోర్ట్స్, మ్యూజిక్ సైడ్ అయితే మ్యూజిక్ ఎవరనేది మీకు నచ్చిన వరల్డ్ ఫేమస్ మ్యూజిషియన్ ఎవరు మీరు చూసుకోవాలి, చూజ్ చేసుకోవాలి. ఎందుకంటే 7th to 10th standard వరకు నేను, నాది RSS based school actually. స్కూల్లో హెల్త్ ప్రముఖ్ అని ఉండేది. హెల్త్, వాటర్కి ఒక లీడర్, మెడిసిన్స్ ఇవ్వడానికి ఒక లీడర్, మెస్ ఇన్ఛార్జ్ ఒకరు, అదేవిధంగా క్లాస్ లీడర్లు ఉంటారు కదా, ఆ విధంగా 7th to 10th నేను డాక్టర్ కావాలనుకున్నా కాబట్టి మెడిసిన్స్ ఇచ్చే ఇన్ఛార్జ్గా ఎవరికైనా చేతిలో పురుగులైనా కానీ ఆ రోజుల్లో నేను బెంజైల్ బెంజోయేట్ అనే లోషన్ నాకు ఇస్తే నేను పిల్లలకి ఇచ్చేవాడిని. అదేవిధంగా ఎవరైతే సిక్ అవుతారో ఫీవర్తోని, ఎవరైతే డిహైడ్రేషన్తో అడ్మిట్ అవుతారో వాళ్ళకి మిల్క్, బ్రెడ్ నా ద్వారా వాళ్ళకి తీసుకెళ్ళి ఇచ్చేవాడిని.
ఆ తర్వాత ఇంటర్మీడియట్ ఏపీఆర్జేసీలో విద్యాలయం, మీ టీచర్ చెప్పేది మన మంచి కోసమే, మిమ్మల్ని కొట్టినా తిట్టినా మన మంచి కోసమే, అదేవిధంగా ఇంట్లో పేరెంట్స్ తిట్టినా కొట్టినా మన కోసమే. చిన్న చిన్న విషయాల్లో ఏడవడం కానీ, చిన్న చిన్న విషయాల్లో హర్ట్ అవ్వడం కానీ మాత్రం మన మనసులో, మైండ్లో ఎక్కడ రానియకూడదు. అర్థమవుతుందా పిల్లలు? చిన్న చిన్న విషయాలు అమ్మ నాన్న కోపడుతున్నారని, లేకపోతే టీచర్స్ ఇంట్లో హోంవర్క్ చేయలేదని, స్కూల్లో కొట్టిరని హర్ట్ ఎట్టి మీరు 10 times strength, mind strength పెంచుకోవాలి. మెంటల్లీ స్ట్రాంగ్ ఉండాలి, ఫిజికల్గా స్ట్రాంగ్ ఉండాలి. మీ లక్ష్యాన్ని మర్చిపోకుండా మీరు ఉండాలి. చాలామంది పిల్లలు తిడుతురని, కొడుతురని చెప్పేసి అబద్ధాలు కూడా ఇంట్లో కొన్ని దాచిపెడుతుంటాం. దాచిపెట్టాల్సిన అవసరం లేదు. నాకు ఇలా అనిపిస్తుందమ్మా అని మీరు అమ్మతోనూ డాడీ మీరు చెప్పాలి. వారు చెప్పింది కూడా మంచిదని అనిపించకపోతే తప్పకుండా మీరు దాన్ని ఫాలో కావాలి. ఈ రోజు కాకపోతే రేపు మీకు దొరుకుతుంది తప్పకుండా. ఈరోజు సెల్ ఫోన్ మీకు కావాలనిపిస్తుంటుంది, కానీ ఆ సెల్ ఫోన్తో మీకు జరిగే నష్టం మీకు ఇప్పుడు అర్థం కాదు, పేరెంట్స్కి అర్థమవుతుంది. నేను మెడిసిన్ MBBS first ఇయర్లోనే జాయిన్ కాగానే సీనియర్స్ అందరికీ బైక్ ఉంది, నాకు కూడా బైక్ ఇప్పించమని చెప్పి నేను కూడా కొంచెం ఇంట్లో ప్రెషర్ పెట్టాను. మా పేరెంట్స్, మా బ్రదర్ ఉండి, నీకు బైక్ ఇస్తా, నువ్వు ఫస్ట్ ఇయర్ MBBS రెగ్యులర్గా పాస్ అవుతే ఇస్తా అని చెప్పేసి, ఆ బైక్ కోసం నేను రెగ్యులర్గా పాస్ అవ్వకుండా పోవాల్సి వచ్చింది. This is the right place and right place to guide and to teach. కాబట్టి మీరు చెప్పలేని కొన్ని వర్డ్స్ ఉంటే నా ద్వారా చెప్పే అవకాశం ఉంటుంది. అదేవిధంగా నర్సరీ నుంచి 10th class వరకు మంచి స్కూల్, మంచి వాతావరణం, చాలా హెల్తీ అట్మాస్ఫియర్ కనబడతా ఉంది. నాకు తెలిసి డోర్నకల్ నియోజకవర్గంలో this is the only best school నేను భావిస్తా ఉన్నా. మరి ఇందులో మరి ఈ స్కూల్కి మంచి పేరు. గతంలో చదివిన వాళ్ళందరూ డాక్టర్లు, ఇంజనీర్లు, చాలామంది అమెరికా కూడా పోయిన వాళ్ళు ఉన్నారట. కాబట్టి ఎవ్రీ ఇయర్ మీ స్కూల్ నుంచి 10th class pass అయిన వాళ్ళు నెక్స్ట్ డేటా, వాళ్ళు గతంలో చదివిన వాళ్ళ ఓల్డ్ స్టూడెంట్స్ డేటా కూడా గ్యాదర్ చేసి ఎవ్రీ ఇయర్ ఒకరిద్దరు ఓల్డ్ స్టూడెంట్స్ మంచి పొజిషన్లో ఉన్న వారిని కూడా పిలిచి వాళ్ళతో కూడా మోటివేషనల్ ఒక మీటింగ్ ఒకటి పెట్టాల్సిందిగా మిమ్మల్ని రిక్వెస్ట్ చేస్తా ఉన్నా. అదేవిధంగా భవిష్యత్తులో కూడా మీరు ఎదగాలని చెప్పేసి కోరుకుంటున్నా. నా వైపు నుంచి ఎవరైతే 10th class district 10,000 రూపాయల నేను గిఫ్ట్ ప్రైజ్ కూడా స్కూల్ టాపర్ కాదమ్మా, స్కూల్ టాపర్ ఎట్లా ఎవరో ఒకరు వస్తారు, కానీ డిస్ట్రిక్ట్ టాపర్ రావాలి. డిస్ట్రిక్ట్ టాపర్ వస్తే నా తరఫున ఒక 10,000 రూపాయలు మీకు gift prize. District second వస్తే 5,000 రూపీస్. ఓకే, 10th class పిల్లలకి ఇది ఒక అవకాశం నా తరఫున మీకు.